ఆయన పౌరుషం కలిగిన దేవుడు, రోషం కలిగిన దేవుడు. ఆయన బిడ్డలమైన మనం కూడా రోషంగానే బ్రతకాలి. దేవునికి స్తోత్రం. ఎక్కడ తల వంచకూడదు. హల్లెలూయా. అది పాపం దగ్గరైనా ఎదుటి వ్యక్తి దగ్గరైనా నిర్భయముగా మనం బ్రతుకుదుము గాక. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఏదైనా ఛాలెంజ్గా తీసుకోవాలి. ఆమేన్. ఎవరు కొన్నిసార్లు మనకు తోడుండరు. కట్టుకున్న భార్య కావచ్చు, కట్టుకున్న భర్త కావచ్చు, కన్న బిడ్డలు కావచ్చు. కొన్ని సందర్భాల్లో మనకు తోడు ఎవరు ఉండరు. అవమానించడం తప్ప, గేలి చేయటం తప్ప, అనుమానించడం తప్ప, శ్రమ అనుభవించడం తప్ప మన జీవితానికి ఏమి మిగల్లో. అప్పుడు మనకు ఆధారం ఎవరో తెలుసండి? యేసయ్యే. దేవునికి స్తోత్రం. ఈ పరిచర్య ఒంటరిగా మొదలుపెట్టాం, ఏ సహాయం లేదు. దేవుని కొరకు శూర కార్యాలు చేయగలిగాం, కేవలం భద్రము చేయబడ్డాం కనుక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మనం భద్రం చేయబడితే భద్రం చేసిన వాళ్ళని ఆయన దాచుకుంటాడు హృదయంలో. ఆమేన్.